రైతు సోదరులకు నమస్కారం. ఈ వీడియోలో మనం మొక్కజొన్నల్లో రెండో భాగం అంటే పార్ట్ 2లో ఏమేమి విత్తనాలు ఉన్నాయో తెలియజేయడం కోసం ఈ వీడియో తయారు చేయడం జరిగింది. ఈ వీడియోలో మనం ఫస్ట్ కంపెనీలు చెప్తా అండి. కంపెనీల్లో ఉండేటువంటి విత్తనాల గురించి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్రిస్టల్, బయోసీడ్, తర్వాత బేయర్ డెకలాబ్, కావేరి, అడ్వాంటా, జెనోమిక్స్, ఈ 6 కంపెనీలకు సంబంధించినటువంటి మొక్కజొన్నల గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంట్లో మొదటగా మనం జెనోమిక్స్ కంపెనీ గురించి, దాంట్లో ఉండే మొక్కజొన్నల గురించి తెలుసుకుందాం. ఈ జెనోమిక్స్ కంపెనీలో GX 304, GX 305 అనే రెండు రకాల మొక్కజొన్న విత్తనాలు ఉన్నాయండి. వీటిని నేను యాసంగిలో చాలామంది రైతు సోదరుల దగ్గరికి వెళ్ళి చూడడం జరిగింది. ఇవి 120 రోజుల పంట కాలంతో రావడం జరుగుతుంది. దీంట్లో ఈ కంకి, వీటి కంకుల ప్రత్యేకత ఏంటంటే బెండు చాలా సన్నగా ఉంటుందండి. బెండు చాలా సన్నగా ఉండి ఎక్కువ వరుసలు ఉండి ఆ గింజలు కూడా లావుగా ఉంటాయి. ఆ గింజల రంగు కూడా మనకు బంగారు వర్ణంలో ఉంటాయి, బంగారం రంగులో ఉంటాయి. ఎక్కువ తూకం రావడం జరుగుతుంది. తర్వాత వాతావరణ పరిస్థితులను మంచిగా తట్టుకుంటాయి ఈ GX 304, 305. అయితే దీంట్లో ఈ మనకు ఈ మొక్క ఒక్క కంకి కాకుండా సైడ్ కంకులు రావడం జరుగుతుంది. సైడ్ కంకులు వచ్చినాయి అని మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. సైడ్ కంకుల్లో కూడా గింజలు వస్తాయండి. అది రైతుకు అదనపు దిగుబడి అవుతుంది. మీరు సైడ్ కంకులు వచ్చినాయి దాంట్లో కంకులు రావని కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ GX 304, 305 చాలా బాగుంటాయండి. నేను చాలా వరకు వెళ్ళి చూశాను రైతుల దగ్గరికి. తర్వాత కావేరి వాళ్ళ అండి. కావేరి వాళ్ళ 8333, 8322 ఈ రెండు కూడా చాలా బాగుంటాయండి. ఈ కూడా 120 రోజుల పంట కాలం ఉంటుంది. పీటీ స్పెషాలిటీ ఏంటంటే బెండు చాలా సన్నగా ఉంటుంది, గింజలు ఎక్కువ లైన్లతో రావడం జరుగుతుంది. ఇవి కూడా బంగారు వర్ణంలో ఉంటాయి గింజలు, ఎక్కువ తూకం వస్తుందండి. తర్వాత అడ్వాంటా వాళ్ళండి. అడ్వాంటా 751, 741 ఈ రెండు రకాలు కూడా అడ్వాంటాలో చాలా బాగుంటాయి. ఇవి కూడా సేమ్ బెండు చాలా సన్నగా ఉండి గింజలు ఎక్కువగా ఉండి గింజలు బంగారు రంగులో ఉండి ఎక్కువ తూకం రావడం జరుగుతుంది. ఈ అడ్వాంటా, కావేరి, జెనోమిక్స్ ఈ మూడు కూడా వీటి క్యారెక్టర్ ఒకే రకంగా అనిపిస్తుంది అండి. అంటే సైడ్ కంకులు వస్తూ ఉంటాయి, తర్వాత బెండు చాలా సన్నగా ఉంటుంది, గింజలు బంగారు రంగులో ఉండడం, తర్వాత 120 రోజుల పంట కాలంతో ఉండడం, ఎక్కువ దిగుబడి రావడం జరుగుతుంది.
అయితే ఈ మూడు కూడా ఒకవేళ మీకు గనక నల్లరేగడి నేల ఉన్నట్లయి తేమను ఎక్కువగా నిలుపుకోగలిగితే వానాకాలం మీకు మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత మీకు క్రిస్టల్ కంపెనీలో రెండు రకాలు ఉన్నాయండి. 3456 అనేది ఒక రకము, తర్వాత CMH 157 అనేది ఇంకో రకం. ఈ 3456 అనే రకం దగ్గర దగ్గరగా 2018 నుంచి మార్కెట్లో ఉందండి. ఇది కూడా మనకు గింజ చాలా లావుగా ఉండడం, బెండు లావుగా ఉంటుంది, గింజ లావుగా ఉండడం, తర్వాత వర్షాభావ పరిస్థితులను తట్టుకోగలుగుతుంది. ఇది కూడా మనకు ఎక్కువ దిగుబడి ఇస్తుందండి. దాంట్లో క్రిస్టల్లోనే CMH 157 అనే రకం, ఇది మార్కెట్లోకి వచ్చి 3 సంవత్సరాలు అవుతుందండి. ఈ CMH 157 కూడా కింద మొక్క కాండం నుంచి చాలా లావుగా ఉండి కంకులు కూడా చాలా మంచి సైజుతో రావడం జరుగుతుంది. గింజలు కూడా మంచిగా బంగారు రంగులో ఉండి బెండు కొంచెం లావుగా ఉండి తర్వాత ఈ గింజలు కూడా చాలా లావుగా బంగారు రంగులో ఉండి రైతులకు ఎక్కువ దిగుబడి వచ్చేటట్టు ఉంటుంది. ఇక బయోసీడ్ కంపెనీలో రెండు రకాలు ఉన్నాయండి వానాకాలం వేసుకునేటి. 9780 అనే రకం ఒకటి, తర్వాత షహన్షా అనే రకం ఒకటి. ఈ 9780 అనేది నేను యాసంగిలో చాలామంది రైతు సోదరుల దగ్గరికి వెళ్ళి చూశాను, నా పాత వీడియోలో కూడా ఉంది. 9780 అనే రకం వానాకాలం పనిచేస్తుంది, తర్వాత యాసంగికి పనిచేస్తుంది. వానాకాలంలో కాలం సరిగ్గా ఉండదు కాబట్టి తక్కువ దిగుబడి వస్తుంది యాసంగిలో వచ్చినట్టు. కానీ ఈ 9780 అనేది వేసుకోవడం వల్ల రైతులకు మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. ఇది కూడా వాతావరణ పరిస్థితిని మంచిగా తట్టుకుంటుంది. గింజలు మంచిగా లావుగా ఉండడం, బెండు మంచి లావుగా ఉండడం, కర్ర అంటే మొక్కజొన్న కర్ర కూడా చూడంగానే మనకు చాలా మంచిగా కనబడడం జరుగుతుంది. దీంట్లోనే షహన్షా అనే ఇంకో రకం ఉంది. ఈ షహన్షా అనేది కూడా మంచిగా గింజలు లావుగా బంగారం రంగులో ఉండి బెండు సన్నగా ఉండి తర్వాత ఎక్కువ వరుసలతో ఉండి మనకు ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. ఈ షహన్షా మరియు 9780 అనేవి వాతావరణ పరిస్థితులను మంచిగా తట్టుకుంటాయి. ఈ రెండు కూడా 120 రోజుల పంట వ్యవధి, దిగుబడి కూడా మంచిగా వస్తుందండి. ఇక బేయర్ వాళ్ళది 9198, ఇది బేయర్ కంపెనీ అండి. బేయర్ కంపెనీ మీ అందరికీ తెలిసిందే, ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీ. ఈ 9198 అనే రకం కూడా మనకు మనకున్న వాతావరణ పరిస్థితులను తట్టుకొని ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. దీంట్లో వీటి క్యారెక్టర్ ఏంటంటే బెండు సన్నగా ఉండి కంకి చాలా పొడుగ్గా వస్తుందండి. లైన్లు తక్కువ ఉన్నా కానీ నిలువుగా గింజలు ఎక్కువ ఉంటాయి కాబట్టి రైతు సోదరులకు ఈ 91, 98 అనేది కూడా మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ పార్ట్ 1లో మరియు పార్ట్ 2లో చెప్పినటువంటి రెండు వీడియోలలో మీకు ఏ విత్తనం నచ్చినా కానీ వేసుకోండి. ఇవన్నీ కూడా అంటే వర్షాకాలంలో వాతావరణం సరిగ్గా ఉండదు కాబట్టి ఈ వాతావరణ పరిస్థితులను తట్టుకొని మనకు ఎక్కువ దిగుబడి అందించడానికి ఈ మొక్కజొన్న రకాలు ఎటువంటి నేలకైనా సరే మనకు సూట్ అవుతాయి. ఈ వేసుకొని రైతు సోదరులు ఎక్కువ దిగుబడి పొందడానికి ఆస్కారం ఉంది. మీకు వీటిల్లో ఏమన్నా సందేహాలు ఉంటే కింద కమెంట్ల రూపంలో తెలియజేయండి. లేదా మీకు తెలిసిన వేరే కంపెనీ విత్తనాలు ఏమన్నా ఉన్నా కానీ నాకు చెప్పండి. నేను వాటి గురించి కూడా R&D చేసి అవి మంచిదా కాదా అనేది చెప్పడానికి చెప్పగలుగుతా. అదేవిధంగా ఒకవేళ నాకు తెలియని విత్తనం మీరేమన్నా చెప్పినా కానీ అది నా రైతులకు ఇచ్చి నేను చెక్ చేసుకొని తోటి రైతు సోదరులకు కూడా ఉపయోగపడేటట్టు చేస్తాను. కాబట్టి మీకు వీటిల్లో ఎక్స్ప్లెయిన్ చేసిన వాటిల్లో మీకు ఏది నచ్చినా కానీ వేసుకోండి. మంచి దిగుబడులు రావడానికి ఆస్కారం.